హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మీరు ఈ సంక్రాంతికి మన తెలంగాణ స్పెషల్ సకినాలు చేసుకున్నారా? మేమైతే ఇలా చేసుకున్నాం. మేము ప్రతి సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తాము. ఇక్కడ మా పిన్ని వాళ్ళు కూడా దగ్గరలో ఉంటారు కాబట్టి అందరం కలిసి ఒకే చాటే చేరి ఇలా అయితే అన్ని పిండి వంటలు చేసుకుంటాం. ఈరోజైతే సకినాలు మొదలుపెట్టాం. ఇవి అయ్యాక ఒక్కొక్క రోజు ఒక్కొక్క పిండి వంటలు అయితే చేసుకుంటాం. ఇలా అందరం కలిసి చేసుకుంటే సంతోషమే వేరుంటుంది. ఈ సకినాలు చూస్తుంటేనే మనకి పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మా పిన్నివారు ఒక్కరే కష్టపడుతున్నారని మా బాబాయ్ కూడా ఇక్కడ హెల్ప్ చేశారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా అయితే కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe all in one Madhavi videos. Thank you for watching.